ఒక కుటుంబ యజమానికి కానీ లేదా నీకు నువ్వుగా కానీ నీ బద్ధకాన్ని వదిలించుకోకపోతే దాని ఎఫెక్ట్ ఎక్కడి వరకు చూపిస్తుందో తెలుసా? ఒక కుటుంబ యజమానికి బద్ధకం ఉందనుకోండి, ఎఫెక్ట్ ఎక్కడి వరకు చూపిస్తుందండి? నిన్ను కట్టుకున్నందుకు ఆ ఇంటి ఇల్లాలకి టైంకి గుప్పెడి మెతుకులు దొరకవు, చండాలు కూడా గుర్తుపెట్టుకో. నీ గర్భాన్ని పుట్టినందుకు వాళ్ళకి సరైన బట్ట దొరకదు, బద్ధకస్తుడా గుర్తుపెట్టుకో. చివరికి నువ్వు కుటుంబానికి ఉన్నది ఆ దరిద్రం కూడా తిరుగుతుంది, ఆ సోమర్తనం ఇల్లంతా పడుతుంది, నీతో పోద్దా, నీ నెక్స్ట్ జనరేషన్ మీద కూడా ప్రభావం పడుతుంది. బైబిల్ ఎంత తిడుతుంది, ఎవరి గుప్పడి మెతుకులు సంపాదించడం చేత కదా నీకు. నేను నమ్ముకునే భార్య ఉంది, నేను నమ్ముకునే పిల్లలు ఉన్నారు, నేను నమ్ముకునే కుటుంబం ఉంది. అరే రేపు పొద్దున్న వీళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వస్తే సడన్గా ఆరోగ్యాలు ఎప్పుడు ఒకలా ఉండవు, ఏదన్నా సడన్గా ఏదన్నా అనారోగ్య సమస్య వస్తే ఎవరి దగ్గరకు పోయి భిక్షాటన చేయాలి? కనీసం సేవింగ్స్ ఉండాలని నీకు తెలీదు, కనీసం సేవింగ్స్ నీకు చేయాలని తెలియదు. రేపు పొద్దున ఏదన్నా ఏదన్నా ఏ వరదో ఏ తుఫానో ఏ ఏదో ఒక ప్రమాదం వస్తే సడన్గా అంతా ప్రమాదం రాష్ట్రానికో జిల్లానికో మండలానికో పడితే వారం రోజులు కూర్చున్నా పర్లేదన్నా కనీసపు ధీమాగా సంపాదించే వైఖరి నీకు వద్దు. నేను అడుగుతున్నాను, సీమలు చూడు, ఎండాకాలం అంతా సీరియస్ వర్క్లో ఉంటాయి. సరిగ్గా వాడికి వర్క్ చేయలేని టైంలో ఈ దాసిందంతా తీసుకుంటూ రెస్ట్ టైంలో ఉంటాయి. మనం మనం ఎలా అంటాం చెప్పండి? కష్టపడే టైంలో రెస్ట్ అంటాం. ఏ కష్టపడ్డానికి సమయం లేనప్పుడు వర్క్ అంటాం. ఇప్పుడు ఎవడెత్తాడు నీకు వర్క్? ఇస్తాడు నీకు వర్క్? ఎవడో కరోనా టైంలో అన్నాడట, ఉద్యోగం కొట్టేద్దని కానీ కరోనా వచ్చింది అన్నాడట. కరోనా వచ్చిన వల్ల కొట్టలేకపోయాడట. ఇంకానే ఇంకానే ఎవరెస్ట్ అడ్డు వచ్చేసింది అనలేదు. నేను అడుగుతున్నాను, ఏ నేను అడుగుతున్నాను, బద్ధకస్తుడు కారణాలు చెప్తాడు, బద్ధకస్తుడు వాతావరణాన్ని అంకెడతాడు, బద్ధకస్తుడు వాడి టాలెంట్ని వాడు మర్చిపోతాడు, బద్ధకస్తుడు చివరికి ఏమైపోతాడు చెప్పనా? ఈ మాట అంటున్నందుకు ఏమనుకోకండి, వాడు యూజ్లెస్ ఫెలో అయిపోతాడు. యూజ్లెస్ అంటే వాడికి వాడు కూడా ఉపయోగపడు. అదే సామెతల గ్రంథం అదే సామెతల గ్రంథం తొమ్మిదో వచనం నుంచి కొనసాగిద్దాం.
సోమరి, ఎందాక నీవు పండుకొనియుందువు?
సోమరి ఎందాక పండుకొని ఉందువు,
ఎప్పుడు నిద్ర లేచెదవు?
ఎప్పుడు లేస్తారు నువ్వు?
ఇంక కొంచెము నిద్రించెదనని,
ఇంకా కొంచెం నిద్రపోతానని, కొంచెం కునికెదనని,
కొంచెము కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పడుకు పండుకొందునని
కొంచెంసేపు చేతులు ముడుచుకొని పడుకుందునని నువ్వు అనుకుందువు.
నీవు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చి
అందుచేత దోపిడిగాడి వచ్చినట్లు దారిద్రము నీ యొద్దకు వచ్చును, ఆయుధధారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును.
ఆయుధధారులు వచ్చి లేమి నీ యొద్దకు.
అంటే భయం వేస్తున్నాయి పదాలు చదువుతున్నప్పుడు? ఏమని రాశాడు చూడండి. సోమరి ఎందాక నువ్వు పడుకుందువు, ఎప్పుడు నిద్రలేస్తావు? సోమరు సోమరుడు ఏమనుకుంటాడట, లెగరా టైం అయిపోతుంది, జస్ట్ ఒక five minutes five minutes disturb చేయ. నేను ఫైవ్ మినిట్స్లో ఏమైపోద్దిరా, ఫైవ్ మినిట్స్లో ఏమైపోద్ది? ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా అలాగ ఉంటుంది ఫీలింగ్ ఉండదు. అలారం పెట్టుకుంటాడు, అలారం కట్టేస్తాడు. ఎందుకు పెట్టుకున్నారా? కట్టేసి మళ్ళీ అలారం కట్టేసి కట్టే మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ ఇస్తాడు, మళ్ళీ అలారం మళ్ళీ కట్టేస్తాడు, అలారం మళ్ళీ అలారం కట్టేస్తాడు. అలారం పెట్టుకోవడం ఎందుకు, కట్టేయడం ఎందుకు? ఈ ఫైవ్ మినిట్స్లో నడుతాను, ఏమవుద్ది ఫైవ్ మినిట్స్లో? ఏమవుదు. ముందున్న బద్ధకమే మళ్ళీ ఉంటుంది, మళ్ళీ ఉన్న బద్ధకమే మళ్ళీ ఉంటుంది. నువ్వు ఎన్ని గంటలు వేసినా ఫైవ్ మినిట్స్లో నీకు నిద్ర రాదు, ఆ బద్ధకమే కొనసాగుతుంది. బైబిల్ అందే నీ సోమర్తనానికి మరో కారణం ఏంటో చెప్పినా, ఎక్కువ నిద్రపోవడానికి చూస్తున్నారు నువ్వు, నిద్రపోవడానికే చూస్తున్నావు నువ్వు. సగం రోగాలు దేనివల్ల వస్తాయి చెప్పినా? నిద్ర లేకపోతే వస్తాయి. సగం రోగాలు దేనివల్ల వస్తాయి చెప్పినా? ఎక్కువ నిద్రతో వస్తాయి. బ్యాలెన్స్ ఉండాలి అంటున్నాడు దేవుడు. ఎక్కువ నిద్రపోయినా రోగాలు వచ్చేస్తాయి. సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉండే చూసారా, శరీరాన్ని అలా కదపకుండా అలా ఒక ఒక సుప్త వ్యవస్థలో మనం అలా పడుకుని ఉంటే ఈ మీద ఏమొస్తాయంట? కురుపులు వస్తాయంట. బాడీని అటు ఇటు కదపమని, అది సిమ్టమ్స్ మనకు తెలియకుండా నిద్రలేస్తాడట, ఇలా తిరగమని ఇలా తిరగమని. అందుకే మనకు తెలియకుండా ఇలా పడుకున్నాం, ఇలా తిరుగుంటాం తెల్లవారికి. ఎందుకు నువ్వు నీకు తెలియకపోయింది తిరుగుతావు, దానికి తెలుసు. కదపకుండా అలాగుండు, తపస్సు చేస్తారు కొంతమంది, కూర్చుని అలాగుండు, కింద సెగ్గట్లు వచ్చేస్తాయి. కదపాలి, దేనికి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. రెస్ట్ ఎక్కువైనా ప్రమాదమే, రెస్ట్ తక్కువైనా ప్రమాదమే. ఆ నిద్ర వదిలేరా దరిద్రుడు అని చెప్తుంది. ఆ నిద్ర వదిలే, ఆ నిద్రలోంచి లే, ఇంకా కొంచెం నిద్రపోదునని, ఇంకా కొంచెం కునికిదునని, ఇంకొంచెంసేపు చేతులు ఎలా పడుకుంటారట, ఇలాగా బెల్లి బేబీలాగా ఇలా పడుకుని తలగాడ దగ్గర కట్టుకుని తన్నేలండి ఎలాంటి వాళ్ళు. వెంటనే నిద్ర చెవిలోని ముక్కులోని కరెంటు వైర్ లే, మగాడు నువ్వు, పది గంటల వరకు పడుకుంటున్నావు, మగాడు నువ్వు, ఇంత బద్ధకంగా ఉంటున్నావు, నువ్వేం ఎరగదీసావని ఇంత రెస్ట్ తీసుకుంటున్నావు నువ్వు? నీకు రెస్ట్ తీసుకోవడానికి నీకు రైట్స్ ఏంటి అని అడుగుతున్నాను. నీకు రెస్ట్ తీసుకోవడానికి నీకు రైట్ ఏంటి? నేను తలిసిపోయాను కనుక రెస్ట్ తీసుకుంటున్నాను, నాకు నీకు రైట్ ఉందా? బైబిల్ అంది నీకు రెస్ట్ తీసుకోవడానికి రైట్స్ లేవు. అసహించుకుంటాను, ద్వేషిస్తాను. మరణకరమైన పాపాల్లో అసూయ ఒకటైతే, మరణకరమైన పాపాల్లో బద్ధకం ఒకటి. నెక్స్ట్ బద్ధకం వలన ఏమవుద్ది కిందకి చెప్తున్నాడు, ఇంకా కొంచెం నిద్ర నిద్రపోదునని కింద చెప్తుంది. అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దరిద్రం వస్తుంది. బద్ధకస్తుల ఇంటికి ఏమొస్తుంది చెప్పండి? దరిద్రం వస్తుంది. ఏంటోనండి మాకు అన్ని కష్టాలు వచ్చేస్తున్నాయి అంటే ఎందుకు వస్తే చెప్పు. ఏంటో అండి మాకు ఏది కలిసి రావట్లేదు, ఎందుకు కలిసి రావట్లేదు చెప్పు. ఏంటోనండి మాకు ఆర్థిక అభివృద్ధి లేదంటే ఎందుకు రావట్లేదు చెప్పు.
నీ బద్ధకం వల్లే నీకు అప్పులు, నీ బద్ధకం వల్లే నీకు రోగాలు, నీ బద్ధకం వల్లే నీ కుటుంబానికి దరిద్రం, నీ బద్ధకం వల్లే నీ కుటుంబానికి సేడ తేడా, నీ కుటుంబానికి దోపిడీగాడు వచ్చినట్టు దరిద్రం వస్తుంది ఇంటికి. ఆయుధురాడు అంటే కత్తులు వేసుకుని ఒకడి మీదకి వస్తే ఎలా ఉంటుందో అలా లేమి లేమంటే అన్నం దొరకని పరిస్థితులు వస్తున్నాయి. ఆదివారం వస్తే ఒక కూర కొనలేని పరిస్థితి నీకు, ఒక బట్ట పండగ వస్తే బట్ట కొనలేని పరిస్థితి. ఎందుకు? బద్ధకం, బద్ధకం, బద్ధకం. నేను అడుగుతున్నానండి, రోజుకి ఐదు వందలు తెచ్చుకున్న ఇంటికి పోయి, రోజుకి ఐదు వందలు తెచ్చుకున్న బయటికి పోయి, రోజుకి ఐదు వందలు తెచ్చుకుంటే నెలకు పదిహేను వేలు అవుతాయండి. రోజుకి వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే చెప్పండి ముప్పై వేలు అవుతాయండి. రోజుకి రెండు వేలు తెచ్చుకుంటే నెలకు అరవై వేలు అవుతాయండి. నువ్వు కదిలితే ఎంతో కొంత వస్తుంది. నువ్వు కదిలేదేది, నువ్వు చేసేదేది, నువ్వు ఎక్కడైనా కష్టపడేదేది? నువ్వేదో పెద్ద తిరగదీసినట్టు కొంతమంది ఉంటారండి, చూసినట్టు చూసినట్టునే అదే అలా ఏరా ఎక్కడికి వెళ్ళలేదంటే, అంటే కొంచెం డాక్టర్ గారు ఎక్కడికి వెళ్ళొద్దన్నారు, లెఫ్ట్ సైడ్ రాత్రి నొప్పుకుంది, గంజి ఎక్కువ తాగేసి ఉంటావు, గ్యాస్ ఎక్కువైపోయి ఉంటుంది, నొప్పిగుందంట, నొప్పిగుందంట, మబ్బుగా ఉందంట, ఎందుకు అలా ఉందట చెప్పండి, బద్ధకం అంట. బద్ధకస్తులు ఏం చేయాలో చెప్పినా టెన్ కేమ్ ఏం చేయాలండి వెళ్తావు, టెన్ కేమ్ ఆగితే కొరడి చెనకలు కొట్టాలి, ఆగితే కొట్టేయాలి. టెన్ కేమ్ ఆగరే చచ్చిపోతావు ఆగేవంటే నడు కొట్టాలి. వారం రోజులు ఆగకుండా పరిగెట్టించాలి, మొత్తం గాల్లోకి తేలిపోవాలి కాళ్ళు, అప్పుడు కానీ నీకు వదలదు బద్ధకం, గుర్తుపెట్టుకో. ఎక్కువ నిద్రపోతే ఏం పాడవద్దో చెప్పనా, మన ఫిట్నెస్ కూడా పోతుంది, గుర్తుపెట్టుకో. ఇలా ట్యాంక్ ఇలా ఎదరికొచ్చేస్తుంది, చాలా చిరాకు ఉంటుందండి. నేను అంటున్నాను మొగులకు పొట్టలు ఉండకూడదండి, నేను సీరియస్ చెప్తాను. పొట్టు ఉంటే మళ్ళీ చెప్తున్నాను, పొట్టు ఉంటే రోగాలకి నిలయం, గుర్తుపెట్టుకోండి. పొట్ట అవుతున్నప్పుడు తగ్గించాలి, ఛే పొట్ట రావడం ఏంట్రా, తగ్గించాలి. పనికి తగ్గ తిండి తింటలేదు, తిండి తగ్గ పని చేయట్లేదు అని అర్థం వాళ్ళు నీ బాడీ చెప్తుంది, రే నీకు పొట్ట వచ్చేస్తుందని చెప్తుంది. పని చేయి, పనికి తగ్గ తిండి తినండి. ఎక్కువ నిద్రపోయినా హెల్త్ పాడైపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, నెక్స్ట్ మనీ వేస్ట్ అయిపోతుంది, నెక్స్ట్ టాలెంట్ వేస్ట్ అయిపోతుంది.